నా పేరు శేషారత్నం. నేను డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఆ, ఆత్మకూరు సూపరింటెండెంట్ని. నేను సూపరింటెండెంట్గా ఛార్జ్ తీసుకుని వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూడా ఓపీ చా ఓపీ బాగానే వచ్చింది. ఇంత ముందు కూడా బాగుండింది, ఇప్పుడు ఇంకా పెరిగారు. మనకి ఏమంటే మొత్తం ల్యాబ్ టెస్టులన్నీ చాలా జరుగుతున్నాయి. తర్వాత ఎక్కడా లేనిది ఏంటంటే గవర్నమెంట్ వారు ఒకటి ప్రవేశపెట్టారు. ఏంటి అంటే మ్, మన హార్ట్ అటాక్ ఫస్ట్ అవర్లో మన దగ్గర ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఒక ఇంజెక్షన్, ఆ ఇంజెక్షన్ మనకు సప్లై చేస్తారు. ఇన్- మనం ఈసీజీ తీసి చేంజెస్ ఉంటే ఆ వన్ విదిన్ వన్ అవర్లో మనం అది కానీ ఇచ్చామంటే పేషెంట్ని సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. అది మారుమూల గ్రామం దాకా వెళ్ళాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ వారు డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్కి, ఏరియా హాస్పిటల్స్కి, ఇంకా సిహెచ్సిలకి అన్నిటికీ కూడా సప్లై చేస్తున్నారు. ఆ సేవలు వాళ్ళు ఆ, ఈ ఈ ఇది గుర్తుంచుకొని హార్ట్ అటాక్ ఎవరైనా వస్తే మన పేషెంట్స్ ఇక్కడికి వస్తే మాత్రం డెఫినెట్గా మంచి సర్వీస్ ఉంది. తర్వాత మనకి ఫిజిషియన్ ఉన్నారు, పల్మనాలజిస్ట్ ఉన్నారు, ఆర్థోపెడిక్స్ డాక్టర్ గారు ఉన్నారు, ఈఎన్టీ, జనరల్ సర్జన్, గైనిక్ అందరూ ఉన్నారు. కాబట్టి గైనిక్ సర్వీసెస్ అయితే మాకు ముగ్గురు డాక్టర్స్ ఉండాల్సింది, ఒకే డాక్టర్ ఉండి సర్వీసెస్ నిర్వర్తిస్తున్నారు. కాబట్టి మన సర్వీసెస్ అన్నీ గుర్తించి పేషెంట్స్ ఇంకా పెరగాలి అని చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా మనకి వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని నా విన్నపం.
నమస్తే, నా పేరు డాక్టర్ రామ్నాథ్ రెడ్డి. నేను ఇక్కడ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో గత డిసెంబర్ నుంచి పనిచేస్తున్నాను, జనరల్ మెడిసిన్ విభాగము. రోజుకు మన జి- జిల్లా ఆసుపత్రికి దాదాపు నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల మంది పేషెంట్లు వస్తున్నారు. ఇందులో జనరల్ మెడిసిన్ విభాగానికి దాదాపు ఎనభై నుంచి వంద మంది పేషెంట్లు వస్తూ ఉన్నారు. ఇవాళ మీ ముందుకు మేము రావడానికి కారణం ఏంటిది అనగా, ఆ, దా ఆ, జనాలలో గుండెపోటు వ్యాధితో చాలామంది బాధపడుతున్నారని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళు దానికి ఒక ఇంజెక్షన్, దాని పేరు టెనెక్టిప్లేస్, దాదాపు నలభై ఐదు వేలు అవుతుంది. అది గుండె నొప్పి వచ్చిన గంటలోపు మా దగ్గరికి వస్తే ఈసీజీ తీసి ఈసీజీలో మార్పులను బట్టి ఆ ఇంజెక్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ ఇంజెక్షన్ పనితీరు ఏమిటంటే, మనకి గుండె నొప్పి రావడానికి కారణము మన గుండెకి సరఫరా అయ్యే రక్తనాళాలు మూసుకుపోవడం వల్ల. ఆ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఆ మూసుకుపోయిన రక్తనాళాలని అది తెరుస్తుందన్నమాట. ఆ గడ్డ కట్టిన రక్తాన్ని అది పలచబడేసి అది దాన్ని కరిగించడం అనేది జరుగుతుంది. దాని ద్వారా నొప్పి అనేది తగ్గిపోతుంది. వెంటనే మృత్యు అనేది, దాని తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ అనేవి కూడా తగ్గడము చాలా గమనించాము. ఆ ఇంజెక్షన్ ఆల్రెడీ మేము ఇప్పటి వరకు పన్నెండు నుంచి పదమూడు మంది పేషెంట్ల వరకు ఇచ్చి ఉన్నాము. అందరూ బాగానే ఉన్నారు.
సో మేము కోరుకున్నది మీకు కానీ మీ దగ్గర వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ గుండె నొప్పి వచ్చిన వెంటనే ఆసుపత్రికి రావాలని, ఏ టైం అయినా రాత్రి లేదు పగలు లేదు, ఇరవై నాలుగు గంటలు మేము మీకు అందుబాటులో ఉన్నామని మీడియా ద్వారా వీళ్ళ ద్వారా మీకు మేము తెలియజేయడం జరుగుతుంది.
లేదా చెప్పలేరా?
ప్రెస్లే బాబు, ప్రెస్ ప్రెస్లే.
చెల్లా అనుమానం ఏమా?
నా పేరు డాక్టర్ విజయ్ సుందర్ చాన్స్. ఇక్కడ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో నేను సివిల్ సర్జన్ ఆప్థమాలజిస్ట్గా రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడ మనకి రెగ్యులర్గా ఆప్థమాలజీ డిపార్ట్మెంట్లో సుమారు రోజుకి వంద మంది మినిమం మనకి వస్తూ ఉంటారు. ఈ వంద మందిలో మనం స్క్రీనింగ్ స్క్రీనింగ్ చేసి వాళ్ళకి అవసరమైన వాళ్ళకి కళ్ళజోడులు, తర్వాత ఆపరేషన్ వాళ్ళకి ఆపరేషన్స్ ప్రతి మంగళవారం నుంచి శుక్రవారం వరకు వారంలో ఐదు రోజులు కంటిన్యూస్ గా మనం సర్వీస్ చేస్తాం. అలాగే శనివారం శనివారం వాళ్ళకి కళ్ళజోడు అవి పరీక్షలు చేసి వాళ్ళకి దగ్గరలో ఉన్న కానీ సంఘం కానీ ఉచితంగా ఇచ్చే ఏ దగ్గర కూడా ఇస్తూ ఉంటాం కళ్ళజోడు కోసం. ఇక్కడ ఆప్థమాలజీకి సంబంధించి అన్ని అన్ని కేసులు కూడా రెటినాకి సంబంధించి తర్వాత క్యాటరాక్ట్ ఆపరేషన్, తర్వాత ఇంకా మైగ్రేన్, తలనొప్పి ఇలాంటివి కంటి సమస్యలు, అన్ని సమస్యలు చూసుకొని మనం వాళ్ళని చక్కగా పరీక్ష చేసి వాళ్ళకి అన్ని ట్రీట్మెంట్ ఇక్కడ మనం అందిస్తున్నాము. ఈ అవకాశాన్ని చుట్టుపక్కల పల్లెటూళ్ళందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.